సీఎంగా ఎవరు వస్తారనుకుంటున్నారు మీరు?
జగనేనన్న 100%. ఇన్ని రోజుల నుంచి 10 సంవత్సరాల నుంచి పరిపాలన చేసి ఎవరు వైసీపీ ఈయన బొల్లు బాబు కాదండి, మన పవన్ కళ్యాణ్ గారు 10 సంవత్సరాల నుంచి ఫాలోయింగ్ అని చేసి చేసి లాస్ట్కు 24 సీట్లకి తల వంచేస్తే ఈయనతో మనం పెంచుకుంటే రేపు మన పరిస్థితి కదా ఇదేగా. ఈ పరిపాలన బాగుంది, జగనే రావాలని ప్రజలు కోరుకుంటారు. ఎందుకంటే 24 సీట్లకి అమ్ముకొని పలిస్తే రేపు ఇవాళ అయింది, మొన్నటిదాకా జగన్ ఏమో మోడీతో కలిసి ఉన్నాడు, ఇవాళ ఏం చేశాడు ఈయన? చంద్రబాబు నాయుడు వెళ్ళి కలిశాడుగా. ఇన్ని లేకపోతే చంద్రబాబు నాయుడు భయపడితే కాకుండా ఈ జగన్ ఒక్కళ్ళు వచ్చాడుగా మొన్న. ఎందుకు అంతకుముందు తెలుసుకుందాం.
ఒక్క పాయింట్ చెప్తాను, ఒక పాయింట్ చెప్తా. గతం టీడీపీ గవర్నమెంట్లో కామినేని శ్రీనివాసరావు బీజేపీలో గెలిచి టీడీపీలో మినిస్టర్ అయ్యాడు. ఇప్పుడు జగన్ ఉందా? జగన్లో బీజేపీ ఎమ్మెల్యే ఎవరు ఉన్నారా? గట్స్ ఉంది ఎవరు? జగన్కి గట్స్ ఉన్నాయి. బీజేపీకి ఛాయకు రానిలా. అది నాయకుడు లక్ష్యం అది. పోయినసారి బీజేపీలో గెలిచి మంత్రి అయింది కామినేని శ్రీనివాసరావు. అది కూడా గుర్తు మీకు ఒక సన్నివేశం చెప్తాను. జనరల్ హాస్పిటల్లో ఎలుకలు కొరికి పిల్లలు చచ్చిపోయారు, గుర్తుందా మీకు? అతనే మినిస్టర్ ఉన్నప్పుడు మీకు గుర్తు చేస్తాను, చెప్తున్నా ఒక సన్నివేశం. జగన్ గవర్నమెంట్లో బీజేపీ ఎమ్మెల్యేలు ఎవరు లేరు, వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆరే. ఇప్పుడు వైఎస్ఆర్ బీజేపీ కలిసారంటే తప్పదు, కేంద్రంలో ఎవరుంటే వాళ్ళు మాట్లాడద్దు, తప్పదు. ఇక కాంగ్రెస్ కాంగ్రెస్ మాట్లాడుకుంటారు, తప్పలేదు. అది జనాలకి అర్థం కాక పిచ్చెక్కిస్తున్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు
జగన్ని ఓటేయండి, జగన్ని గెలిపించుకోండి.
ప్రజారాజ్యంలో చిరంజీవి వచ్చినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సింగిల్గా ఓడించారు కాంగ్రెస్లో. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడికి సింగిల్గా ఓడిస్తేది జగనే, అది మాత్రం ఖాయం, పక్కా. అది జై జగన్.
మన వెస్ట్లో, మన గుంటూరు వెస్ట్లో ఎవరు టీడీపీ వచ్చింది అనుకుంటున్నారా, వైసీపీ వచ్చింది అనుకుంటున్నారా?
వైసీపీ వచ్చిందానా ఊరి ఫాతిమాగా గెలిచారు, పక్కా. అది పక్కా గెలుస్తారు. నసీర్ అహ్మద్ గెలవాడు పక్కాగా, అందులో గెలవరు. ఎవరు చేస్తారన్నా, ఎవరు చేశారని బాగా ఎవరైనా ఎంతెందుకు మొన్న కరోనాలో 21 కరోనాలో 20 కరోనాలో చంద్రబాబు నాయుడు ఎక్కడున్నారు? వెళ్ళి తెలంగాణలో తల దాచుకున్నాడు. ఇక్కడ ఉండి చూసుకుంది ఎవరు? ఈ ప్రభుత్వమేగా చూసుకుంది. ఈయనకి గెలిపిపోతే చంద్రబాబు ఇదే అదే కాకుండా చంద్రబాబు నాయుడు ఉంటే కొన్ని శవాలు లేసేయి.
ఈయన హయాంలో కాబట్టి అన్ని హాస్పిటల్లో చూసుకుంటా వచ్చి మనిషికి మళ్ళీ డిశ్చార్జ్ అయ్యేటప్పుడు 2000 రూపాయలు చేతిలో పెట్టి పంపించాడు. ఈయన ఉంటే లాక్కునేవాడు, పెట్టేవాడు కాదు, లాక్కునేవాడు. సరే అన్న, మాకు టైం అవుతుంది, వచ్చేదే జగనే పక్కా.